అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మానస చోరుడు పదహారో భాగం. రచన చల్లా సుబ్రహ్మణ్యం గారు. మరి కథలోకి వెళ్దామా? మాధవ మాధవి లేదోయ్, వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్కి వరంగల్ వెళ్ళింది, రేపొచ్చేస్తుంది అన్నాడు అరవిందరావు. అలాగా? శశికాంత్ కంఠం నీరసంగా వినిపించింది. ఏమిటి విశేషం? అతి కష్టం మీద నవ్వుతూ అడిగాడు. ఏమీ లేదంకుల్, రేపొస్తుందిగా అన్నాడు. షూర్, నీకు ఫోన్ చేసి చెప్పాలని చాలా ప్రయత్నించింది కానీ నీ నెంబర్ దొరకలేదు. నీకు చెప్పమని వెళ్ళింది, కానీ నా సంగతి నీకు తెలుసుగా, మర్చిపోయాను అరవిందరావు నవ్వి చెప్పాడు. అంకుల్. ఏమిటి? ఏమీ లేదు, మీరు నన్ను క్షమించాలి శశికాంత్ బాధపడుతున్నట్టుగా అన్నాడు. అరెరే, ఏమైంది ఇప్పుడు? కంగారుగా అన్నాడు. ఆ రోజు ముహూర్తం పెడతానంటే వద్దని మిమ్మల్ని బాధ పెట్టాను, సారీ అంకుల్. దాందే ఉందిలేవోయ్, నీ ప్రాబ్లమ్స్ ఏవో నీకుంటాయి, దానికి అంత బాధ దీనికి అన్నాడు. అందుకే అంకుల్, మీ ఇష్టం, మీరెప్పుడు ముహూర్తం పెట్టినా నేను కాదన్ను అన్నాడు. వెరీ గుడ్, అయితే పురోహితుడితో ఈరోజే మాట్లాడతాను అన్నాడు అరవిందరావు. మీ ఇష్టం అంకుల్, ఈ రోజైనా నేను రెడీయే. బట్ అమ్మాయి లేదుగా అల్లుడు, ఒక్కడవే శోభనం చేసుకోవటం ఏం బాగుంటుంది అన్నాడు అరవిందరావు సీరియస్గా. శశికాంత్ నవ్వాడు. అలాగే నోయ్, నేను ముహూర్తం పెట్టించాక నీకు వెంటనే ఫోన్ చేసి చెప్తాను అన్నాడు. Thank you uncle, రేపు నేనే మీ దగ్గరికి వస్తాను సరేనా అన్నాడు శశికాంత్. అంతకన్నానా? తప్పకుండారా. అవతల శశికాంత్ ఫోన్ పెట్టేసిన చప్పుడు విని తను కూడా రిసీవర్ క్రెడీల్ చేసి తననే ఆశ్చర్యంగా చూస్తున్న భార్యతో, అదేమిటి సావిత్రి, అమ్మాయి అల్లుడు దగ్గరికి వెళ్ళలేదట, తనే ఫోన్ చేసి అమ్మాయిని పిలవమంటున్నాడు అన్నాడు అరవిందరావు. అదేమిటి, అయితే అమ్మాయి అతని దగ్గరికి వెళ్లకుండా ఎక్కడికి వెళ్ళింది? సావిత్రి భయంగా సోఫాలోంచి లేచి నిలబడింది. అదే అర్థం కావట్లేదు, అమ్మాయి అక్కడికే వెళ్తే పిలవమని ఎందుకు అడుగుతాడు? ముఖానికి పట్టిన చెమటం తుడుచుకుంటూ అన్నాడు. సావిత్రి ఉన్న చోటే కూలబడింది. ఇక నవ్వి నవ్వి అలిసిపోయిన వాళ్ళ కళ్ళ వెంట నీటిని తుడుచుకున్నాడు శశికాంత్. అరవిందరావు వరంగల్ వెళ్ళిందని అబద్ధమాడాడు అంటే ఇంకా మాధవి తన దగ్గరికి వచ్చిందన్న మాటకి ఎంతమాత్రం తావే లేదు. నవ్వుకుంటూ ఫోన్ తీసి డైల్ నెంబర్ డైల్ చేశాడు. అవతల వైపు హలో అని వినిపించింది. హలో, నేను మాధవి, ఏం చేస్తున్నావు? నవ్వుతూ అడిగాడు. నిద్రపోతున్నాను అంది. అబద్ధం, నేను నమ్మను. ఎందుకని అడిగింది. నిద్రపోతే ఫోన్ ఇంత ఫాస్ట్గా ఎలా రిసీవ్ చేసుకుంటావు అన్నాడు శశికాంత్. నిద్రలోనే కాబోలనుకుని రిసీవ్ చేసుకున్నాను నవ్వుతూ అంది. పెద్దగా నవ్వాడు శశికాంత్. సారీ యార్, ఎప్పటి నుంచో నీకు ఫోన్ చేయాలని ప్రయత్నించాను, వీలు కాలేదు. అంతా నీకు జిడ్డు మాస్టర్లు దొరికారు నాకు అన్నాడు కోపంగా. జిడ్డు మాస్టర్లు కాదు, జిడ్డు డాక్టర్లు. కరెక్ట్. ఏం చేస్తున్నావు? చెప్పానుగా.
నమ్మనని నేను చెప్పానుగా. నువ్వేం చేస్తున్నావు? ఏది ఇప్పటివరకు సుత్తి కొట్టి ఓ పది నిమిషాలు టీ బ్రేక్ ఇస్తే టీ త్రాగుతూ నీకు ఫోన్ చేశాను. కాన్ఫరెన్స్ ఇంకా ఎంతసేపు ఉంటుంది అందామె. ఇంకా రెండు గంటలు, ఈలోగా నాకు మూడొస్తే వచ్చేస్తాను అన్నాడు శశికాంత్. అంత పని చేయకు నవ్వుతూ అంది. అది సరే, నేను బోకేకి ఆర్డర్ ఇచ్చాను, అందిందా అడిగాడు. లేదే, ఎప్పుడిచ్చావు? ఇక్కడికి వస్తూ దారిలో చెప్పాను. డోర్ బెల్ మోగింది. ఒక్క నిమిషం లైన్లో ఉండు అంది మాధవి. శశికాంత్ నవ్వుకుంటూ సిగరెట్ వెలిగించాడు. హలో, తిరిగి మాధవి స్వరం. చెప్పు. ఇప్పుడే బాయ్ బొకే తెచ్చిచ్చాడు, ఫెంటాస్టిక్గా ఉంది శశి, రియల్లీ చాలా బాగుంది, ఎక్సైటింగ్గా ఉంది అంది మాధవి. మాధవి అందానికి ఎలా ప్రసిద్ధో బెంగళూరు పూలకు అలా ప్రసిద్ధి సీరియస్గా అన్నాడు. కాదు, కాన్ఫరెన్సులకు ప్రసిద్ధి నవ్వుతూ అంది. కొట్టావు దెబ్బ. అదేమిటి ఆవలిస్తున్నావు, నిద్రపోలేదా అడిగాడు శశికాంత్. ఎందుకు? నిద్రపోయాక నీ ఫోన్ వస్తే మెలకు రాదని అంది మాధవి. You sentimental fool, ఇక నేను ఫోన్ చేయను, హాయిగా నిద్రపో కోపంగా అన్నాడు. అంత పని చేయకు, నిద్రపోతా గానీ ఫోన్ చేయి, శబ్దానికి మెలకు వచ్చేస్తుందిలే కంగారుగా అంది. అలాగా, అయ్యో అప్పుడే జిడ్డుగాడు వస్తున్నాడు కోపంతో అన్నాడు శశికాంత్. వాడెవడో? వాడో సుత్తి మాస్టరు, ఇంకో రెండు గంటలు వాయించడానికి వస్తున్నాడు అన్నాడు. పెద్దగా నవ్వింది మాధవి. అయితే ఉంటాను, ఎనిమిది గంటలకల్లా తప్పకుండా వచ్చేస్తావుగా అంది. తప్పకుండా, నువ్వు మాత్రం నిద్రపోతల్లి. ఎందుకని? రాత్రి ఆవలిస్తూ కూర్చుంటే చిరాకు నాకు. ఆవలిస్తూ కూర్చోను, పడుకుంటాను కిసుక్కుని నవ్వి అంది మాధవి. అలాగే ఇద్దరం ఆవుల్ని ఇచ్చుకుందాం, ఇచ్చుకోకుండా కలిసి పడుకుందాం, ఓకేనా? సిగ్గు లేకపోతే సరి, ఉంటాను అలాగే అని ఫోన్ పెట్టేశాడు. ఇక అయితే ఇప్పుడు ఏం చేద్దామండి అంది సావిత్రి. అదే అర్థం కావట్లేదు అసహనంగా పచార్లు చేస్తూ అన్నాడు అరవిందరావు. అప్పటికే అతను మాధవి ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి మాధవి గురించి అడిగాడు. అందరూ రాలేదని చెప్పారు. పోనీ పోలీస్ రిపోర్ట్ ఇద్దామా అంది సావిత్రి. ఇక వద్దు సావిత్రి, పోలీసులకు తెలిస్తే ఊరంతా తెలిసిపోతుంది, రేపు అల్లుడికి మొహం ఎలా చూపించగలం అన్నాడు అరవిందరావు. ఇప్పుడు మాత్రం ఏం చెప్తారు? రేపటిలోగా అమ్మాయి ఎక్కడుందో కనుక్కుంటాను అన్నాడు అరవిందరావు. అతని మనసులో ఒకే ఒక భయం పీడిస్తోంది, ఎవరైనా తన మీద కోపంతో మాధవిని కిడ్నాప్ చేశారేమో అని. అదే నిజమైతే ఇప్పటికే కిడ్నాపర్స్ తనకు ఫోన్ చేసి తమ డిమాండ్స్ అడిగి ఉండాలి. ఇంతవరకు ఫోన్ రాలేదు. లేకపోతే కిడ్నాప్ చేసి చంపేసి ఆ ఊహనే భరించలేని వాళ్ళ తల విదిలించాడు. మాధవి చిన్నపిల్లేం కాదు, ఎలాంటి పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కోగలదు. అతని తల తిరిగిపోతోంది. లేకపోతే మనకు తెలియకుండా ఏ ఊరైనా వెళ్ళిందేమో అంది సావిత్రి. అంటే నీ ఉద్దేశం మనల్ని అడిగితే పంపించమని ఫ్రెండ్స్తో కలిసి ఎక్కడికైనా వెళ్తూ ఉండ వెళ్ళుండొచ్చుగా.
మనం ఎందుకు కాదంటాం? సావిత్రి మాట్లాడలేదు. అయినా మాధవి ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి అడిగాడు. ఎవరూ రాలేదన్నారు. ఇంకెటు వెళ్తుంది? అసలు ఇలా చెప్పకుండా వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? మాధవి అడిగితే ఏది కాదన్నాడు తను. అసహనంగా తన గదిలోకి వెళ్ళాడు. అసలు తన మనసు ఎందుకు ఇలా మొద్దుబారిపోయింది? ఇలాంటి కేసులు ఎన్నో పరిశోధించి సక్సెస్ అయ్యాడు. ఇప్పుడు తన కూతురు విషయంలో ఒక సామాన్యుడి కన్నా అన్యాయంగా ఆలోచిస్తున్నాడు. లిక్కర్ క్యాబిన్లోంచి స్కాచ్ తీసి ఒక లార్జ్ పెగ్గు ఫిక్స్ చేసుకుని పైపు వెలిగించాడు. ఐదు నిమిషాల అనంతరం అతనికి తెలిసింది తనెక్కడ పొరపాటు పడ్డాడో. మాధవి తన కూతురు, అందుకే అవధి దాటి ఆలోచించలేకపోయాడు. విస్కీ ఒక గుక్క సిప్ చేశాడు. అంతకుముందు భార్య అన్న పదం గుర్తొచ్చింది. మనకు తెలియకుండా ఏదైనా ఊరెళ్ళిందేమో. మనకు తెలియకుండా. మాధవి తన కూతురన్న విషయం మర్చిపోయి ఆలోచించసాగాడు ఆయన. అవును, ఈ రోజుల్లో అమ్మాయిలు తల్లిదండ్రుల ముందు ప్రపంచం తెలియని అమాయకుల్లా ఉంటారు. బయటికెళ్తే దానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మాధవి కూడా అలా ఎందుకు కాకూడదు? ప్రేమించి పెళ్లి చేసుకున్న నెల రోజులు కాన్ఫరెన్స్ పేరుతో భర్త దూరమై, శోభనం రోజు భర్తకి యాక్సిడెంట్ అయ్యి, ఆ తర్వాత భర్త శోభనానికి ఒప్పుకోక ఆ ఫ్రస్ట్రేషన్తో ఏ స్నేహితుడితోనో ప్రశాంతంగా గడపడానికి వెళ్ళిందేమో. గుండె కలుక్కుమన్న ఫీలింగ్. కన్న కూతురు పట్ల ఎంత దారుణంగా ఆలోచిస్తున్నాడు. మాధవి ఎలాంటిదో తనకు తెలుసు, అలాంటి అమ్మాయి కాదు. అదే నిజమైతే ఆ రోజు శశికాంత్ను పెళ్లి చేసుకున్నాక ఎక్కడికో వెళ్ళిపోయేదే గాని తన దగ్గరకు వచ్చి తనకు చెప్పాల్సిన అవసరం లేదు. విస్కీ సిప్ చేశాడు. లేదు, తను కేవలం తండ్రిగా ఆలోచిస్తున్నాడు. క్రిమినల్ లాయర్గా ఆలోచించాలి. ఇలాంటి పరిస్థితిలో ఏ చిన్న ఆధారం దొరికినా దాన్ని పట్టుకుని పరిశోధించాలి. కొన్ని క్షణాల అనంతరం ఫోన్ తీసి ఎయిర్పోర్ట్ నెంబర్ డైల్ చేసి మాధవి అనే అమ్మాయిని ఈరోజు ఏదైనా ఫ్లైట్లో వెళ్ళిందా అని అడిగాడు. క్షణాలు నెమ్మదిగా గడుస్తున్నాయి. ఎస్ సార్, మాధవి వినోద్ కుమార్ ఇద్దరూ ఈరోజు మార్నింగ్ ఫ్లైట్లో బెంగళూరు వెళ్ళారు అని అట్నుంచి చెప్పారు. అవాక్కైపోయాడు అరవిందరావు. అతని చేతిలోంచి రిసీవర్ జారి పడింది. తిరిగి రిసీవర్ పెట్టేశాడు. ఎస్, మాధవి అనే పేరున్న అమ్మాయిలు దేశంలో చాలామంది ఉన్నారు. తన కూతురేనని గ్యారంటీ ఏమిటి? పైగా వినోద్ కుమార్ అనేవారెవరూ మాధవి స్నేహితుల్లో లేరు. మరో పెగ్గు ఫిక్స్ చేసుకున్నాడు. నెమ్మదిగా సిప్ చేయసాగాడు. అతనిలోని లాయర్ తండ్రితో ఘర్షణ పడుతున్నాడు. కొద్ది క్షణాల సంఘర్షణ తర్వాత అరవిందరావు గుర్తొచ్చింది. సిటీలో ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ వర్మ తన కొడుక్కి మాధవిని చేసుకోవాలనే ప్రపోజల్ తెచ్చాడు. తను సంతోషంగా మాధవికి చెప్తే ఆమె ససేమిరా ఒప్పుకోలా. ఇది జరిగి సంవత్సరం అయింది. వర్మ కొడుకు పేరు వినోద్ కుమార్. అంటే మాధవికి అతనితో సంబంధం ఉందా? ఉంటే శశికాంత్ని ఎలా పెళ్లి చేసుకుంది? ఏవో పరిస్థితుల్లో చేసుకోవాల్సి వచ్చిందేమో. ఇప్పుడు శశికాంత్ ముభావంగా ఉండడంతో వినోద్ కుమార్ దగ్గరికి వెళ్ళుంటుంది. ఇద్దరూ కలిసి ఆ తర్వాత ఊహించలేని వాళ్ళ సోఫాలో కోలబడిపై కళ్ళు మూసుకున్నాడు. అతని చేయి తగిలి విస్కీ గ్లాసు కింద పడి ముక్కలైపోయింది.
ఇక ఉదయం ఆరు గంటలు బద్ధకంగా నిద్రలేచింది మాధవి. తన పక్కనే ఆదమరిచి నిద్రపోతున్న శశికాంతం చూసింది. ఆమె మనస్సు అనిర్వచనీయమైన అనుభూతికి లోనైంది. ఇన్నేళ్లుగా ప్రేమించుకున్న పెళ్ళై ఇంతకాలమైనా ఒకే బెడ్ మీద రాత్రి గడపడం ఇదే తొలిసారి. ఆమెకు జీవితం చాలా కొత్తగా, ప్రతి వస్తువు వింతగా అనిపిస్తోంది. అసంపూర్ణంగా ఉన్న తన జీవితం ఈ సుప్రభాత సమయాన పరిపూర్ణత ఆపాదించుకున్నట్టుగా అనిపించింది. పసిపిల్లాళ్ల అమాయకంగా నిద్రపోతున్న శశికాంత్ను ముద్దాడాలనిపించినా అతనికి నిద్రాభంగం అవుతుందేమో అనుకుని మానుకుంది. లేచి నిల్చుంది. మెత్తగా చల్లగా తగులుతోంది మాంగళ్యం. ఆమె తృప్తిగా గర్వంగా నవ్వుకుంది. మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకుంది. నిద్రపోతున్న శశికాంత్ పాదాలను తాకి నమస్కరించింది. గతంలో ఇలాంటి పనులన్నీ ట్రాష్ అనిపించేవి. ఒకప్పుడు తల్లి అలా చేస్తుంటే ఏంటి మమ్మీ నీ చేదస్తం, భర్త కాళ్ళకు నమస్కరిస్తేనే ప్రేమన్నట్ట అని నవ్వేది మాధవి. కానీ ఈ చర్యలో ఎంత తృప్తి, ఆనందం, అన్నిటికీ మించి మనస్సులో ఒక పవిత్రమైన అనుభూతి. ఆమె బాత్రూంకి వెళ్ళిన చప్పుడు విని కళ్ళు తెరిచి నవ్వుకున్నాడు శశి. స్నానం చేసి నల్లంచు తెల్లచీర కట్టుకుని అదే రంగు జాకెట్ వేసుకుంది. తడిసిన తలను ఆరబెట్టుకుని జడ వేసుకుని రాత్రి తెచ్చిన మల్లెపూలను పెట్టుకుంది. శశి వైపు చూసింది. అతను ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. చిన్నగా నవ్వుకుంది మాధవి. పాపం రాత్రి కోసం ఎన్ని కలలు కన్నాడు, ఎన్నో ఊసులు చెప్పాడు. అయినా చివరికి ఏమైంది? డిన్నర్ తీసుకునేటప్పుడు విస్కీ ఎక్కువ తాగాడు. తను పదే పదే చెప్పినా వినకుండా ఎక్కువ తాగేశాడు. డిన్నర్ పూర్తయ్యేసరికి అతను లేచి నిల్చునే ఓపిక కూడా లేకుండా పోయింది. బలవంతాన తనే చేతులు కడిగి పడుకోబెట్టింది. ఆలోచిస్తూ బాల్కనీలోకి వచ్చి నిల్చుంది. తూరుపు ఎర్రబారుతోంది. పక్షులు ఆకాశంలో ఆనందంతో ఎగురుతున్నాయి. తామిద్దరూ శారీరకంగా ఒకటి కాకపోయినా కలిసి ఒకే బెడ్రూమ్ మీద ఉన్నారు. బెడ్ మీద. అసలు శోభనం అంటే అర్థం ఏమిటి? కేవలం శరీరాల కలయికే అయితే దానికి అర్థం లేదు. మనసులు కలవాలి, ఒకరి అనుభవాలు అనుభూతులు ఒకరు పంచుకోవాలి, మానసికంగా దగ్గర కావాలి. రాత్రి డిన్నర్ చేస్తున్నప్పుడు తనకు అదే ఫీలింగ్ కలిగింది. అలా ఏకాంతంగా ఒక హోటల్ గదిలో ఇద్దరు కూర్చుని కలిసి భోజనం చేస్తున్న అనుభూతి చాలా అద్భుతంగా అనిపించింది. పాపం శశి నిద్రలేచి ఎంత నిరుత్సాహపడతాడో. ఏదేమైనా ఈ రాత్రి అతన్ని విస్కీ జోలికి పోనివ్వకూడదు. లోపలికొచ్చి కాఫీకి ఆర్డర్ ఇచ్చింది. ఐదు నిమిషాల అనంతరం కాఫీ వచ్చింది. రెండు కప్పుల్లో కాఫీ కలిపి ఒకటి తీసుకుని శశికాంత్ దగ్గరకు వచ్చింది. శశి శశి గట్టిగా కుదిపింది. అంటూ మత్తుగా తెరిచాడు కళ్ళు. గుడ్ మార్నింగ్ శశి, కాఫీ తీసుకో అంది. ఏంటి హ్యాంగ్ ఓవరా అని అడిగింది. కాదు అన్నాడు శశి. మరెందుకలా ఉన్నావు? మాధవి, నన్ను క్షమిస్తావు కదూ అన్నాడు. ఎందుకు శశి, మళ్ళీ ఏమైంది ఇప్పుడు? పాపం నువ్వెన్నో ఆశలతో కోరికలతో రాత్రి నా కోసం ఎదురు చూసుంటావు. కానీ నేనే ఎక్సైట్మెంట్ ఆపుకోలేక ఎక్కువ తాగేసి నిన్ను నిరుత్సాహపరిచి ఉంటాను. I'm sorry.
ఎందుకు నవ్వుతున్నావు అని అడిగాడు. అదే సంగతి, నువ్వంత గంభీరంగా చెప్తుంటే నేను ఇంకేమిటో అనుకుని హడలిపోయాను అంది. అదేమిటి నీకు బాధగా లేదా అన్నాడు. ఛ, బాధ దేనికి, ఇప్పుడు ఏమైందని? నీ మాధవిని అర్థం చేసుకుంది ఇదేనా అందామె. అంతే తుఫానులా ఆమెను చుట్టేశాడు శశికాంత్, ఆనందంతో ఉక్కిరిబిక్కిరైన వాడిలాగా. మాధవి, నిజం నిజంగా నేనెంత అదృష్టవంతుణ్ణి, నువ్వెంత బాధపడ్డావో నన్నెంత తిట్టుకున్నావో అని భయపడ్డాను అన్నాడు. అదేం లేదు బాబు, హాయిగా నిద్రపోయాను అంది మాధవి నవ్వి. అలాగా, అయితే చూడు, ఈరోజు ఈ క్షణం నుంచే మన శోభనం ప్రారంభం. ఇప్పటి నుంచి ఈ భూమి మీద మిగిలింది మనిద్దరమే. అయి పగలు రాత్రి తేడా లేకుండా గడిపేద్దాం బలంగా కౌగిలించుకుంటూ అన్నాడు శశికాంత్. అయ్య బాబోయ్, ఏమిటి మోటు సరసం, ఎముకలు విరిగిపోతున్నాయి, వదులు చిరాగ్గా అంది మాధవి. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.